జైల్లో ఉన్న మణికంఠ నిఖిల్ ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నట్లే నిఖిల్ అయితే తన పనిని పూర్తి చేసుకొని మణికంఠ దగ్గర కూర్చుంటాడు. ఇక మణికంఠ అయితే చెప్తాడు, నువ్వు నాకు అసలు నిజం చెప్తున్నా, నాకు ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుండి అస్సలు నచ్చడం లేదు, అయినా సరే నీతో మాట్లాడుతున్నా ఏదో మాట్లాడాలని అంటే, అవునా అయితే నామినేట్ చేస్తావా అంటే, అవునురా చేస్తా, కానీ ఆ పాయింట్స్ అన్ని ఇక్కడ చెప్పను అంటూ నిఖిల్ని అంటాడు. నాకు తెలుసురా నువ్వు ఏ పాయింట్స్ మీద నన్ను నామినేట్ చేయాలనుకుంటున్నావో అది నీ ఇష్టం, నేను మాత్రం సిల్లీ సిల్లీ వాటికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని అనుకోను, ఎందుకంటే నా లైఫ్లో నేను చాలా సాక్రిఫైస్ చేశాను, కానీ వాటి వల్ల నాకేమీ ప్రయోజనం దక్కలేదు, ఇంక అందుకే నేను అన్ని లైట్ తీసుకోవడం మొదలుపెట్టా అంటూ నిఖిల్ అయితే చెప్తూ ఎమోషనల్ అవుతాడు. ఇక మణికంఠ కూడా నువ్వు తెలివిగా మాట్లాడకరా అంటే, అదేంట్రా అలా అంటావు, ఈ హౌస్లో నేను ఒకరిని సాటిస్ఫై చేయడానికి రాలేదు, అందరూ నా మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు అంటూ నిఖిల్ అంటే, అవును మన ఎక్స్పెక్టేషన్స్ మనవి, కానీ అవతల వాళ్ళు కూడా మన మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే వాటికి మనం బాధ్యతలం కాదు అంటూ నాబిల్ అయితే చెప్తూ ఉంటాడు. ఇలా నిఖిల్ అయితే లైట్గా మాట్లాడుతూ కనిపిస్తున్నాడు.